వారు వచ్చి వాళ్ళ తల్లిగారిని మాట్లాడిన మాటల్ని ఎవరు కూడా సభ్య సమాజం ఎవరు కూడా అంగీకరించరు. దాన్ని సమర్థించే సమస్య లేదు. ఇప్పుడే కాదు, ఆ రోజు కూడా చెప్పాం. ఇప్పుడే కాదు, ఆ రోజు కూడా చెప్పాం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. ఏ తల్లినైనా సరే ఎవరు నిందించినా దాన్ని సమర్థించే సమస్య లేదు, ఆమోదించే సమస్య లేదు.
ఎల్ఓపి గారు సబ్జెక్ట్కి రండి.
అంత ఈజీగా లేని మనుషులు కాదు మేము. కానీ పదే సార్లు ఆ మాటను చెప్పుకొని అనవసరంగా ఆ తల్లిని కించపరచడం భావ్యం కాదని నేను సభాముఖంగా చెప్తున్నాను.
మీరు సబ్జెక్ట్కి రా.
10 సార్లు చెప్తున్నాను. దయచేసి దీని ఇంతటితో విరమించుకోండి. ఆ మా తల్లిని వచ్చి మీరు 10 సార్లు తీసుకొచ్చి దాన్ని రాజకీయాల కోసం ఆలోచించి డిస్కస్ చేయడం అనేది సమంజసం కాదు. మీ ద్వారా నేను నమస్కరిస్తాను. తప్పది, తప్పది.
ప్లీజ్ ప్లీజ్,
మాట్లాడండి, మాట్లాడండి. మీరు మాట్లాడితే మనం కూర్చోండి.
మీరేం చెప్తారు చెప్పండి.
వెళ్ళిపోతారు. ఇప్పుడు ఏదైతే ఎల్ఓపి గారు అన్నారో ఆ మాట విత్డ్రా చేసుకోవాలి. ఒక తల్లిని నిండు సభలో అవమానిస్తే కొడుకు ఆవేదన అలాగే ఉంటది. ఆ తల్లి బాధ ఎలా ఉంటుందో మేము కూడా చూసాము, మేము కూడా పోరాటాలు చేసాము. అలాంటి విషయాన్ని రాజకీయంగా వాడుకుంటున్నారు అన్న పదాన్ని ఏదైతే ఉపయోగించారో ఎల్ఓపి గారు, దాన్ని ఈ రోజు మహిళల్ని అవమానించినట్టే. దయచేసి దాన్ని విత్డ్రా చేసుకోమని చెప్పండి, విత్డ్రా చేసుకోమనండి.
ఇప్పుడు
ఏ తల్లి మేము ఒకటి సార్ అధ్యక్ష, మేము ఒకటి చెప్తున్నాం, వాళ్ళ నాయకుడు మళ్ళీ రాజకీయం గురించో ఆస్తుల గురించో తల్లిని చెల్లిని వాడుకునే పరిస్థితులు లేవు, పద్ధతులు లేవు మా దగ్గర. బయటికి గెంటే పరిస్థితులు లేదు. ఒక కొడుకు ఆవేదన అధ్యక్ష, అది దాన్ని రాజకీయంగా వాడుకుంటున్నారు అనడం ఏంటి అధ్యక్ష?
హోమ్ మినిస్టర్ గారు, నా
ఆయన రాజకీయంగా వాడుకుంటామని అనడం ఏంటి?
హోమ్ మినిస్టర్ గారు
ముందు క్షమాపణ చెప్పమనండి, ముందు విత్డ్రా చేసుకోమనండి, విత్డ్రా చేసుకోమనండి. రాజకీయంగా మేము ఎందుకు వాడుకుంటాం అధ్యక్ష? వాళ్ళు మాట్లాడారు మహిళలను అవమానించారని. ఏ మహిళలను అవమానించారు లోకేష్ గారు?
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి.
అధ్యక్ష, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఆ వారు మాట్లాడిన మాటలు, నేను మాట్లాడిన మాటలు రికార్డుని వారిని చూసుకోమనండి. నేను మాట్లాడిన మాటలు కూడా ఆయనే చూసుకోమనండి. ఏవి తప్పు అనుకుంటారో, ఏ సంబంధం అనుకుంటారో అది వారికే నేను విడిచిపెడతాను. ఏ ఉంచాలో రికార్డులో, ఏవి తొలగించాలా, ఏవి వారికే ఇస్తున్నాను. నా తరపున నేను మాట్లాడిన భాషలో, నేను మాట్లాడిన భాషలో కానీ నేను ఎవరైనా ఆపాదిస్తే నేను తప్పకుండా దాన్ని విత్డ్రా చేసుకుంటాను.
Please please.
నాకే అభ్యంతరం లేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.